తెలుగు యంగ్ హీరోల్లో Nani కూడా ఒకరు. Nani క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్లో Nani కి విపరీతమైన పాపులారిటీ ఉంది. తనదైన నటనతో Nani అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. తన నటనకు తగ్గట్టుగానే న్యాచురల్ స్టార్ అనే బిరుదు కూడా సంపాదించుకున్నాడు. Nani తన సినీ ప్రయాణాన్ని సహాయ దర్శకుడిగా ప్రారంభించి ఆ తర్వాత నటుడిగా మారారు. ఆయన తన సహజమైన నటనతో, వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. Nani నిర్మాతగా వ్యవహరిస్తూ హీరోగా నటించిన సినిమా HIT 3. Sailesh Kolanu దర్శకత్వం వహించిన ఈ సినిమా గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ రివ్యూ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. నటీనటులు: Nani, శ్రీనిధి శెట్టి, సముద్రకని, రావు రమేష్, కోమలి ప్రసాద్, సూర్య శ్రీనివాస్ తదితరులు. సంగీతం మిక్కీ జే మేయర్. నిర్మాత ప్రశాంతి తిపిర్నేని. రచన దర్శకత్వం Sailesh Kolanu. హిట్, HIT 2 చిత్రాలతో తెలుగులో crime thriller జానర్లో ఒక ఫ్రాంచైజీని క్రియేట్ చేశారు దర్శకుడు Sailesh Kolanu. తొలి రెండు చిత్రాల్లో విశ్వక్ సేన్, అడివి శేష్ హీరోలుగా నటిస్తే ఈసారి తన నిర్మాత Nani నే హీరోగా పెట్టి HIT 3 చేశాడు శైలేష్. చక్కటి ప్రోమోలతో ప్రేక్షకుల్లో భారీగా అంచనాలు పెంచిన ఈ చిత్రం ఈ రోజే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి HIT 3 ఈ అంచనాలను ఏ మేర అందుకుందో చూద్దాం రండి. అసలు కథేంటంటే Arjun Sarkar sincere police officer. అతను హోమిసైడ్ ఇంటర్వెన్షన్ టీమ్ అంటే హిట్, అందులో ఎస్పీగా పనిచేస్తుంటాడు. చాలా కోపిష్టి, ముక్కుసూటి వ్యక్తి అయిన అర్జున్ నేరస్తులతో చాలా కఠినంగా వ్యవహరిస్తాడు. సమాజానికి హానికరమైన వ్యక్తుల అంతు చూసేదాకా వదలడు. అతను కాశ్మీర్లో పనిచేస్తుండగా ఒక విచిత్రమైన కేసు అతనికి ఎదురవుతుంది. ఈ కేసును ఛేదించే క్రమంలో అతడికి కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. చివరికి అతనే హత్యలు చేసి జైలు పాలయ్యే పరిస్థితి వస్తుంది. ఇంతకీ ఈ కేసేంటి? దాన్ని ఛేదించేందుకు అర్జున్ ఎక్కడి దాకా వెళ్ళాడు? చివరికి అతను అనుకున్నది సాధించేదా లేదా అన్నది మిగతా కథ. తెలుగులో ఒకప్పుడు చాలా అరుదు అనదగ్గ crime thriller జానర్లో హిట్ పేరుతో ఒక ఫ్రాంచైజీనే క్రియేట్ చేసి రెండు వరల్డ్ క్లాస్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సినిమాలు అందించాడు Sailesh Kolanu. ప్రేక్షకులను ఆరంభం నుంచి చివరిదాకా గెస్సింగ్లో ఉంచుతూ, ఊహకందని ట్విస్ట్లతో ఉత్కంఠ రేపుతూ HIT 1, HIT 2 వేటికవే బలమైన ముద్ర వేశాయి. ఇప్పుడు Nani రూపంలో ఇంకా పెద్ద స్టార్ ఈ ఫ్రాంచైజీలోకి రావడం థర్డ్ కేసు మీద అంచనాలు పెరిగిపోయాయి. శైలేష్ మార్కు ఉత్కంఠభరిత కథాకథనాలకు, Nani పర్ఫార్మెన్స్కు కూడా తోడైతే సినిమా వేరే లెవెల్ అని చెప్పవచ్చు. హిట్ ఫ్రాంచైజీలోకి Nani రావడం ఖచ్చితంగా పెద్ద ప్లస్. ఇంతకు ముందు రెండు చిత్రాలను మించి ఇందులో హీరో క్యారెక్టర్ హైలైట్ అయ్యింది. Nani పర్ఫార్మెన్స్ గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు, అదరగొట్టేశాడు. హీరోయిజానికి డోకా లేదు.
ఎలివేషన్లు పేలిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే HIT 3కి బలము Nani నే, బలహీనత Nani నే. కథ సంగతి పక్కన పెడితే Nani క్యారెక్టర్ మాత్రం బాగా రాసుకున్నాడు శైలేష్. క్రిమినల్స్ భూమి మీద 10 అడుగుల సెల్లో అయినా ఉండాలి, లేదా భూమి కింద 6 అడుగుల గోతిలో అయినా ఉండాలి అంటూ ఒక సన్నివేశంలో చెప్పే డైలాగుతో హీరో పాత్ర మీద ఒక అంచనా వచ్చేస్తుంది. క్రిమినల్స్తో అతనెంత వైలెంట్గా డీల్ చేస్తాడనేది ట్రైలర్లోనే చూపించారు. సినిమాలో కూడా ఆరంభ సన్నివేశాల్లో తన క్యారెక్టర్ని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేశాడు దర్శకుడు. యాంగర్ ఇష్యూస్ ఉన్న హీరో పాత్రలు ఇంతకు ముందు మనం చూడనివేం కాదు. కానీ Nani తనకే సొంతమైన నైపుణ్యంతో అర్జున్ సర్కార్ పాత్రను క్యూరియస్గా మార్చాడు. అతనేం మాట్లాడతాడు, ఎలా ప్రవర్తిస్తాడనే ఆసక్తితో ఆ పాత్రను చూస్తూ ఉండిపోతారు. అలా ప్రేక్షకులకు ఒక ఆకర్షణ మంత్రం వేసి అర్జున్ సర్కార్ పాత్రను ముందుకు తీసుకెళ్లాడు Nani. అయితే దర్శకుడి ఫోకస్ కూడా Nani మీదే ఎక్కువగా ఉండటంతో ఈ కథ అంతా పగడ్బందీగా తయారు చేసిందే అనిపిస్తుంది. అంత సహజంగా ఉత్కంఠ రేకెత్తించేలా క్రైమ్ ఎలిమెంట్, దాని తాలూకు సెటప్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా వేరువేరు చోట్ల ఒకే రకమైన హత్యలు జరగటం, దాన్ని హీరో ఛేదించే ప్రయత్నం చేయడం, ఇదంతా ఎన్నో crime thriller సినిమాల్లో చూసిన సెటప్పే. అయితే ఈ హత్యల వెనుక మోటివ్ కొంచెం భిన్నంగా అనిపించడంతో ఈ క్రైమ్ ఎలిమెంట్ మొదట్లో క్యూరియాసిటీగానే ఉంటుంది. కేసు ఎటూ కదలకుండా ఆగిపోయిన పరిస్థితుల్లో హీరో తనే క్రైమ్ చేసి విలన్ల దారిలోకి వెళ్లడం భిన్నంగా ఉంటుంది. కాశ్మీర్ నేపథ్యంలో సాగే సన్నివేశాలను దర్శకుడు బాగా డీల్ చేశాడు. ఒక భారీ క్రైమ్ రాకెట్లో భాగమైన 150 మంది అత్యంత భయంకరమైన క్రిమినల్స్ మధ్యలోకి వెళ్లిన హీరో దాని నుంచి ఎలా బయటపడతాడు, కేసును ఎలా ఛేదిస్తాడు అన్నది ఎంతో ఉత్కంఠ రేకెత్తించింది. హీరో చాలా ఈజీగా అన్ని సవాళ్లను ఛేదించుకుంటూ ముందుకెళ్ళిపోతాడు. సన్నివేశాల్లో బలంతో కాకుండా హీరోయిజం అంతా కూడా ఫైట్లు, విపరీతమైన వైలెన్స్ ఆధారంగానే నిలిచింది. HIT 4కు లీడిస్తూ కార్తీతో చేయించిన క్యామియో కూడా HIT 3కి ప్లస్ అనే చెప్పుకోవచ్చు. పాత్ర ఎలాంటిదైనా అందులో ఒదిగిపోవడానికి Nani చేసే ప్రయత్నం గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. దసరా చిత్రంలో వైలెంట్ అండ్ రగ్డ్ క్యారెక్టర్లో అదరగొట్టిన Nani ఈసారి కొంచెం క్లాస్ టచ్ ఉన్న పాత్రలో అంతకు మించిన వైలెన్స్లో పండించారు. టిపికల్ క్యారెక్టరైజేషన్తో సాగిన అర్జున్ సర్కార్ పాత్రతో త్వరగా ప్రేక్షకులను ఒక మూడ్లోకి తీసుకెళ్లడంలో Nani కీలకంగా మారాడు. తన పర్ఫార్మెన్సే సినిమాను డ్రైవ్ చేస్తుంది. ఏ మాస్ హీరోకు తీసిపోని స్థాయిలో Nani ఇందులో హీరోయిజం పండించడం విశేషం. హీరోయిన్ శ్రీనిధి శెట్టి కూడా తన పాత్రలో ఒదిగిపోతుంది. ఆమె కనిపించేది తక్కువ సమయమే. ముందు మామూలు అమ్మాయిలా పరిచయమై తర్వాత టర్న్ తీసుకునే పాత్రలో శ్రీనిధి కూడా బాగా చేస్తుంది.